సింగర్ ప్రవర్తి, గీతా కృష్ణ గారు, కీరవాణి గారు, గీతా మాధురి గారు, సింగర్ సునీత గారు, ఇదంతా కిచిడి కిచిడి అయింది. యాక్చువల్గా ఈ ప్రస్తావన తీసుకొచ్చింది ఆ అమ్మాయి సింగర్ ప్రవస్తి. నన్ను తొక్కేయాలనే ప్లాన్లో ఉన్నారు అని ఆవిడ ఓటమిని జీర్ణించుకోలేక లేనిపోనివన్నీ క్రియేట్ చేసింది అనుకుందాం. దీనికి సంబంధించి గీతాకృష్ణని ఒకడెళ్ళి గెలికాడు. ఇప్పుడు ఈ గీతాకృష్ణ ఏం చెప్పాడు? కీరవాణి మామూలోడు కాదు, పొగరు, అహంకారం, స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ని అన్న బలుపు ఉంది కీరవాణికి. ఆఫీస్కి వద్దు ఇంటికి రమ్మని సింగర్స్ని పిలిపించుకుంటాడు. కోఆర్డినేటర్స్ని చెప్పి ఇంటికి పిలిపించుకొని, ఈ సింగర్లు బాగాలేరు, కొంచెం వయసు తక్కువ ఉన్న వాళ్ళని పిలిపించండి, వయసు తక్కువగా ఉండాలి అమ్మాయిలకి అని చెప్పి పిలిపించుకుంటాడు. అమ్మాయిల పిచ్చోడు కాబట్టే ఇది అని గీతాకృష్ణ చేసిన ఎలిగేషన్స్. ఇందులో అసలు నిజమెంత? కీరవాణి గారికి నిజంగానే అమ్మాయిల పిచ్చి ఉందా? గీతాకృష్ణ వెళ్ళి చూశాడా కీరవాణి గారి బెడ్రూమ్లో ఎంతమంది అమ్మాయిలు ఉన్నారో? ఈడే కుక్కలాగా వాగుతూ ఉంటాడు గీతాకృష్ణ. మరి అసలు నిజం ఏంటి అంటే, ఏ మ్యూజిక్ డైరెక్టర్కైనా ఒక సాంగ్ మీద, సినిమాకి సంబంధించి ఆ ట్యూన్స్కి సంబంధించి ఒక విజువలైజేషన్ ఉంటుంది. కోరస్ సింగర్స్ అంటే కనీసం ఇద్దరు ముగ్గురు కంటే ఎక్కువ మందే ఉండాలి. దీనిలో భాగంగా కోఆర్డినేటర్స్కి చెప్తారు మ్యూజిక్ డైరెక్టర్లు, చిన్నపిల్లల వాయిస్ లాగా ఉండాలి అనుకున్నప్పుడు చిన్నపిల్లలతోనే పాడిస్తారు, వయసు తక్కువగా ఉన్న వాళ్ళతో పాడిస్తారు. దీనిలో భాగంగా కీరవాణి గారి ఇంటికి సింగర్స్ని తీసుకొని వెళ్ళాడు కోఆర్డినేటర్. అప్పుడు ట్రయల్ చూసి, ఇలా వద్దు, ఇంకొంచెం తక్కువ ఉండాలి ఏజ్, ఇంకొంచెం ఏజ్ తక్కువ ఉన్న వాళ్ళ వాయిస్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇది కీరవాణి గారు చెప్పిన ఉద్దేశం. ఉదాహరణకి మనం సినిమాలో ఒక పాట ఉంటుంది, ఇది ప్రేమ ప్రేమ అని కోరస్లో ఉంటుంది, అది చిన్నపిల్లలు పాడే పాట. సో ఈ ఉద్దేశంతో ఆయన అలా చెప్తే ఈ గాడిద దాన్ని వక్రీకరించి కీరవాణి గారికి అమ్మాయిల పిచ్చి ఉందన్నట్టుగా లేత వయసున్న వాళ్ళని రమ్మంటాడు, వాళ్ళనే సెలెక్ట్ చేస్తాడు అని మాట్లాడతాడు గీతాకృష్ణ. ఇది జరిగింది మొత్తానికి. మరి అసలు విషయం ఏంటంటే, సింగర్ ప్రవస్తి తన పాట బాగాలేదని చెప్పినందుకు తనను ఎదగనివ్వట్లేదేమో అని భావించి సింగర్ సునీత మీద, గీతా మాధురి మీద, చంద్రబోస్ మీద, కీరవాణి గారి మీద చేసిన ఎలిగేషన్స్ ఇదంతా కారణం. దానివల్లే మీరేమంటారు అని గీతాకృష్ణ గారిని అడగడము, ఆవిడ నోటికి వచ్చిందంతా వాగేయడము, ఇది జరిగింది. ఎక్కడైనా సరే ఎదగాలి అనుకున్నప్పుడు ఒదిగి ఉండాలి, కొన్ని కొన్ని భరించాలి. అలాగని బట్టలు మొత్తం ఇప్పేసి చేయమని ఎవరూ చెప్పలేదు. కానీ సింగర్ ప్రవస్థితి ఎందుకు మరి అలా చేసిందో ఆ అమ్మాయికే తెలియాలి.